Hi friends, welcome back to Poornimafamily channel. ఇప్పుడు ఒక మంచి విషయంతోనే మీ ముందుకైతే వచ్చేసాను. ఒక మంచి మోటివేషన్ స్టోరీ. ఈ స్టోరీ మీకు వింటే చాలా బాగుంటుంది. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి. చాలామంది మనసు చెప్పింది చేసేస్తూ ఉంటారు. నాకు బ్రెయిన్లో ఏం థాట్ వచ్చిందో అది చేసేస్తూ ఉంటాను అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, దానికి రిలేటెడ్గా అనమాట. చాలామంది అసలు కంట్రోలింగ్ ఉండదు, ఏం చేస్తున్నారో తెలీదు, నా మనసుకి ఏది అనిపిస్తే అది చేసేస్తున్నాను అని చెప్పేసి అంటూ ఉంటారు. ఒకవేళ అది మంచిదైతే ఓకే, అదే చెడ్డది అయితే అది ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి, అసలు ఏ విధంగా మనం దాన్ని ఒక స్టెబుల్గా ఉంచుకోవాలి అనే విషయం గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాము. ఒకరోజు ఒక అతనైతే అడవిలోనే నడుచుకుంటూ వెళ్తాడు. తన దగ్గర ఏమీ లేవు, అంటే ఒక ఫోన్ కానీ ఒక గూగుల్ మ్యాప్ కానీ అలాంటివి ఏమీ లేవు. అడవిలో నడుచుకుంటూ వెళ్తాడు. దగ్గర 200 కిలోమీటర్ల దూరం అయితే నడాలి. కానీ తన దగ్గర ఒక 2 రోజులకి సరిపడగా ఫుడ్ మాత్రమే ఉన్నది. అంత దూరం నడాలి. అంత దూరం నడాలి అని అంటే మరి ఎలాగా అని చెప్పేసి స్టార్ట్ చేశాడనమాట. స్టార్ట్ చేసిన తర్వాత ఏ విధంగా అయితే అనుకున్నాడో ఆ విధంగా ముందుకైతే వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉండగా సడన్గా బాగా ఆకలేసింది. ఆకలేస్తే చక్కగా ఫుడ్ అయితే తిన్నాడు. అమ్మయ్య అని బాగా రెస్ట్ తీసుకున్నాడు. ఇంకా కొంచెం ముందుకెళ్ళేసరికి బాగా అలసట అయితే వచ్చింది. మళ్ళీ ఫుడ్ తిందామని చూసేసరికి కొంచెమే ఉంది. అమ్మో మనం ఇంకా చాలా దూరం వెళ్ళాలి, చాలా రోజులు వెళ్ళాలి, ఎలాగా అని చెప్పేసి ఏం చేస్తాడంటే ఆ ఫుడ్ ఇంతే చాలా తక్కువ తీసుకొని మళ్ళీ దాచుకుంటాడు చాలా జాగ్రత్తగాన. అలా దాచుకొని అలా మళ్ళీ ముందుకైతే నడుచుకుంటూ వెళ్తాడు. అలా వెళ్ళగా వెళ్ళగా అసలు తనకి దారి అయితే ఎక్కడ దొరకట్లేదు, ఎవరు దొరకట్లేదు తనకి హెల్ప్ చేయడానికి, అసలు ఏది దారి తెలియటం లేదు. ఇంకా వెళ్ళడానికి ట్రై చేస్తాడు. ఇంకా సరే బాగా అలసటగా ఉందని చెప్పేసి ఒక కొండ మీద అయితే మంచిగా అయితే విశ్రాంతి తీసుకుంటాడు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతాడు. ఇంకా చూసేసరికి ఫుడ్ చాలా తక్కువ అనమాట. ఇంకా దాన్ని చాలా జాగ్రత్తగా దాచుకొని ఇంకా మరి ఏది లేకపోతే నాకు ఇంకా బ్రతకడం కూడా కష్టం ఈ విధంగా అని చెప్పేసి ఇంకా ఆ ఫుడ్ని అయితే దాచుకొని అలాగా ముందుకైతే వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉండగా సడన్గాన ఒక సముద్రం అయితే కనిపించింది. ఇంకా చివరికైతే వచ్చేసాడు. కానీ ఎవ్వరూ కనిపించలేదు తనకి హెల్ప్ చేయడానికి. అయితే ఇంకా సముద్రం చూసి ఇంకా బాగా నిరుత్సాహపడ్డాడు. అప్పటికే బాగా మనిషి బాగా సగం అయిపోయాడు, మస్తిపజరలాగా అయిపోయాడు. ఎందుకంటే ఫుడ్ లేదు కదా. తను ఏమనుకుంటే అది అలా ముందుకెళ్ళిపోతూ ఉన్నాడు తప్ప అసలు తను ఏం చేస్తున్నాడో తనకే తెలీదు. సముద్రం దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా నిరుత్సాహపడి ఇంకా నేను బతికి వేస్ట్, నేను ఏం సాధించాలి, నాకెవరు హెల్ప్ చేయడానికి రావట్లేదు, నా దగ్గర ఫుడ్ కూడా లేదు అని చెప్పేసి ఇంకా సముద్రంలో అయితే దూకుతాడనమాట. సముద్రంలో దూకేస్తే ఆ సముద్రం కూడా ఉంచుకోదు కదా, తన్ని బయటకైతే పంపించేస్తుంది. అది ఏ విధంగా అంటే సముద్రం పంపించేసరికి ఒక దీవికి అయితే వెళ్ళిపోతాడనమాట. ఆ దీవి వరకు కొట్టుకొని వెళ్ళిపోతాడు. ఆ సముద్రం దగ్గరే వదిలేశాడు తన బ్యాగు, లగేజ్ అవన్నీ కూడా అక్కడే వదిలేశాడు. ఇంకా అవి కూడా మిగలకుండా అయిపోయాయి. ఒక దీవి దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ చూస్తే ఎవ్వరూ కనబడరు. తన దగ్గర ఇంకా బ్యాగు కూడా లేదు. ఇంకా ఎలారా దేవుడా, నేను ఏ విధంగా బతకాలి, సముద్రం కూడా నన్ను చంపలేదు, నన్ను బయటకైతే తోసేసింది. అంటే మనం అనుకుంటే చనిపోం కదండి, దానికి అంటూ ఒక టైం ఉన్నది. అంతేగాని చాలామంది అనుకుంటూ ఉంటారు నేను చనిపోతానని, కానీ దానివల్ల అతను చనిపోలేదు. మళ్ళీ ఆ దీవి దగ్గరికి వెళ్ళేసరికి అయితే సరే నాకు ఇంకా ఇంకా ఉండాలి భూమి మీద అని ఉన్నదేమో, సరే ఏం చేద్దామని చెప్పేసి ఆ దీవి దగ్గర అన్నీ వెతుకుతుంటే ఇంకా చేపలు అయితే కనిపించాయి. అయితే అవి కాల్చుకొని తిందామని చెప్పేసి ట్రై చేస్తాడు. అవి తింటూ అలా బతుకుతూ ఉంటాడు ఒక 2-3 రోజులు. ఈలోపు ఒక షిప్ అయితే అటువైపుగా వెళ్ళింది. వెళ్ళేసరికి అక్కడ చూసి వాళ్ళందరూ ఏంటి మనిషి ఇలా పాడైపోయి ఉన్నాడు, ఎవరు హెల్ప్ చేసి వాళ్ళు లేరా అని చెప్పేసి ఏం చేస్తారంటే తన్ని బోట్లో అయితే తీసుకెళ్ళి తనైతే కాపాడారనమాట. కాపాడి తనకైతే భోజనం పెట్టి తనకి ఒక దారిని అయితే చూపించారు. ఆ విధంగా అయితే ఇంకప్పుడు అనుకున్నాడు, నేను అనుకుంటే ఏది జరగదు, నేను సంకల్పం అనుకున్నాను కానీ నాకు ఏది జరగదు, నేను అనుకున్న మాత్రాన ఏమీ జరగదు, నేను చనిపోదాం అనుకున్నాను కానీ చనిపోలేదు కదా. అందువల్ల ప్రతిదీ చాలామంది అనుకుంటూ ఉంటారు, కానీ అది అవ్వాలి అనేది ఎప్పుడు రాసిపెట్టి ఉంటే అప్పుడే అవుతుంది, దానికి టైం ఉంటుంది. అంతేగాని చాలామంది అనుకుంటూ ఉంటారు నేను ఇప్పుడు చనిపోతాను, నాకు ఇంకా జీవితం మీద విరక్తి పుట్టేసింది అని చెప్పేసి అనుకుంటారు. అలాగేం ఉండదండి. ఎప్పుడైతే ఆ బోట్లోనే వెళ్ళాడో ఇంక అప్పటి నుంచి తను సక్రమైన మార్గంలోకి వెళ్ళి మంచిగా అయితే స్థిరపడతాడనమాట. అందువల్ల చాలామంది మనసు చెప్పిన మాట వినేయడం, తన బ్రెయిన్లో ఏది అనిపిస్తే అది చేసేయడం చేసేస్తూ ఉంటారు. ముందు దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. కంట్రోల్ చేసుకొని అసలు మనం ఏం చేస్తున్నాము, ఏ పని చేస్తున్నాము అనేది మనం మైండ్లో పెట్టుకోవాలి. అంతేగాని మనసు చెప్పిందల్లా చేసుకుంటూ వెళ్ళిపోతే అది చాలా చెడు మార్గాలు అయితే చూపిస్తూ ఉంటుంది. దానికి ఒక అడ్డు ఆపు ఉండదు. నాకు అది నచ్చింది తినేయాలి అని అనుకుంటూ ఉంటాము. ఏటి నచ్చుతుంది నాకు చెప్పండి. అసలు మనం చాలామంది అనుకుంటూ ఉంటారు, నేను ఇది తినకపోతే బతకలేనేమో, బతకాలి అంటే నేను ఫుల్గా తినాలి అని అనుకుంటూ ఉంటారు. అసలు ఇతను ఇన్ని రోజులు బట్టి అడవిలో తిరుగుతూ కూడా ఫుడ్ తినకుండా కూడా బతికే ఉన్నాడు కదా. అలాగా చాలామంది అనుకుంటూ ఉంటారు ఫుడ్ లేకుండా బతకలేమని చెప్పేసి చాలా విపరీతంగా ఫుడ్ తింటూ ఉంటారు. అది ఏటవుతుందంటే బాడీలో ఫ్యాట్ అది పెరిగి చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తూ ఉంటాయి. దానివల్ల ఉపయోగం ఏముంటుంది చెప్పండి. మనం దానికి సరిపడగా కష్టమైతే పడాలి. అప్పుడు రోజుల్లో ఎంతో కష్టపడితే అంత తిండి తినేవారు, అప్పుడు హెల్తీగా ఉండేవారు. ఇప్పుడు కష్టం లేకుండా ఫుల్గా తినేసి హెల్త్ ఇష్యూస్ తెచ్చుకొని మళ్ళీ అవి కరిగించుకోవడానికి జిమ్ములకి వెళ్తూ అన్నీ చేస్తూ ఉంటారు. అందువల్ల ప్రతి ఒక్కరూ ఒకటి ఆలోచించండి, మనసు ఏది చెప్తే ఎటు తీసుకెళ్తే అటు వెళ్ళిపోకండి. మనసు చాలా చూపిస్తుంది, చాలా ఎంజాయ్ చేయమంటది. అన్నిటి వైపు మనం వెళ్తే తట్టుకోలేము, అదొకటి గుర్తుపెట్టుకోండి. మనసుని కంట్రోల్ చేసుకోవాలి, మన బ్రెయిన్లో వచ్చిన థాట్స్ని కూడా కంట్రోల్ చేసుకోవాలి. అప్పుడే మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది. అంతేగాని మనసు ఏం చెప్పినా మన బ్రెయిన్లో ఏ వచ్చినా కూడా ప్రతిదీ చేసుకుంటూ వెళ్ళిపోకండి, అది చాలా హానికరం అనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే మన మనసుని మన బ్రెయిన్ని కంట్రోల్లో ఉంచుకుంటామో అది ఏది చెప్పినా కూడా అది రైటా రాంగా అనేది మనం ఎనాలిసిస్ చేసుకొని అప్పుడే స్టెప్ తీసుకుంటాము, కరెక్ట్ స్టెప్. అప్పుడే మనం మంచిగా ముందుకు వెళ్తాము, మంచిగా లైఫ్లో అయితే సక్సెస్ అవుతాము. అదొకటి గుర్తుపెట్టుకోండి. అది ఏది చెప్తే చేసే, సముద్రంలో దూకేమంటే దూకేశాడు, కానీ బతికే వచ్చాడు కదా. అంటే మనం ఏది చెప్తే అది చేసేసినా మన ఫేట్లో అనేది రాసిపెట్టి ఉండాలి ఏది జరగాలన్నా. అందువల్ల మనం ఎంత తాపత్రయం పడిపోయినా మంచి జరిగిపోదు, ఎంత తాపత్రయం పడిపోయినా మనకి చెడు జరిగిపోదు. ఏది జరగాలని ఉంటే అది తప్పకుండా జరుగుతుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మరిన్ని మోటివేషన్ స్టోరీస్ తప్పకుండా మన ఛానల్లో ఉంటాయి, తప్పకుండా వాచ్ చేస్తారని అనుకుంటున్నాను. చాలా స్టోరీస్ అయితే ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.